హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, మరి ఆయన వైపు తిరిగి మరి మన గుడారంలో నుండి దుర్మార్గాన్ని తొలగించి ఉన్న ఎడల మరి మనం అభివృద్ధి పొందుతామని ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా ఆయన సెలవిస్తున్నాడు అనమాట. మరి దేని విషయంలో కూడా భయపడవాకండి. అభివృద్ధి పొందాలి అంటే మీలో ఉన్న దుర్మార్గాన్ని, అంటే పాపాలని, తప్పుల్ని ఆయన దగ్గర ఒప్పుకొని ఆయన దగ్గర క్షమాపణలు అడిగి ఉన్నట్లయితే ఆయన వాటిని బట్టి క్షమించి ఆయన రక్తంతో మిమ్మల్ని కడిగి కృప చూపించి మీరు అభివృద్ధి పొందేలాగా చేస్తాడనమాట. కొంతమంది జీవితాల్లో అభివృద్ధి ఉండదన్నమాట. దానికి కారణం ఏంటంటే మరి దుర్మార్గంగా ప్రవర్తిస్తూ ఉంటారన్నమాట. వారి దుర్మార్గం వారి హృదయాల్లో అలా ఉండటం వల్లనే మరి అభివృద్ధి పొందలేరు అనమాట. ఆ సమయాన మీలో ఎవరైనా ఇలా ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే మీరేమైనా తప్పులు చేస్తున్నారేమో ఒక్కసారి పరీక్షించుకోండి. మరి అలాగే ఇంకో మాట ఏంటన్నమాట ఏంటంటే, ఏ మీరు కొన్నిసార్లు దేవునికి ఇష్టానుసారంగానే ఉంటారన్నమాట, కానీ మీరు అభివృద్ధి పొందుతూ ఉండలేరు అనమాట. అలాంటి సమయాన మీరు అనుకోకండి, ఏమని అంటే ఇదేంది దేవుడు ఏంది చేస్తున్నాడు, నేను దేవునికి ఇష్టానుసారంగానే ఉండగద్దు, దుర్మార్గం ఏమి నా హృదయంలో లేదు కదా, ఏంది ఎందుకు నేను అభివృద్ధి పొందట్లేదని అనుకోకండి. ఎందుకంటే దేవుడు కొన్నిసార్లు యోసేపుకు పెట్టినట్లు, యోసేపు ఎంత నిజాయితీగా ఉండా కూడా మరి యోసేపు వచ్చినట్లు కష్టాలు మనకి వస్తూ ఉంటాయి, అభివృద్ధి పొందలేరు అన్నమాట. కానీ ఆనాడు మరి యోసేపుని దేవుడు తరువాత ఐగుప్తుని మరి ఫరో తరువాత ఏలేవానిగా చేశాడు. అయి మరి మధ్యలో కష్టాలు వచ్చినాయి, దానికంటే ముందు మధ్యలో కష్టాలు వచ్చినాయి. కానీ ఆ సమయాన్ని కూడా దేవుడు యోసేపుకు తోడుండి తను దేని విషయంలోకైతే వెళ్తాడో అక్కడ దాన్ని హెచ్చించి ఆశీర్వదించి కృప చూపించాడు. అలాగే మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తూ ఉంటున్నాడు ఇప్పుడు కూడా. కాకపోతే మీరు ఎక్కువగా అభివృద్ధి పొందలేకపోతున్నారేమో, మీరు అప్పుడు దేవుణ్ణి ఆశ్రయించండి. అప్పుడు దేవుడు తగిన కాలాన్ని ఖచ్చితంగా మిమ్మల్ని అభివృద్ధి చేస్తాడు. ఒకవేళ మీరు దేవునికి ఇష్టానుసారంగా లేకపోతే, ఒకసారి మీరు దేవునికి ఇష్టానుసారంగా లేకపోతే ఆయన దగ్గర క్షమాపణ అడిగి మీరు దేవునికి ఇష్టానుసారంగా ఉండండి, దేవుడు ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాడు. ఒకవేళ మీరు నువ్వు అట్లా కా ఒకవేళ మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటానే ఉన్నట్లయితే మరి పరీక్ష కాలంలో ఉన్నారేమో. మరి ఆ సమయాన మరి ఐగుప్తులో మరి ఫరో తరువాత మరి ఐగుప్తుని ఏలేవానిగా చేశాడు. మరి ఈ ప్రపంచంలో ఉన్న వారికి ఆహారాన్ని పెట్టాడు. చాలా వరకు అంత గొప్ప స్థాయికి దేవుడు తీసుకెళ్ళాడు అనమాట. ఈరోజు మనల్ని కూడా దేవుడు అంత గొప్పగా స్థాయిలో తీసుకెళ్ళాలంటే మనం ఆయన ఇష్టానుసారంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆయన అభివృద్ధి పొందిస్తాడనమాట. మీరు దుర్మార్గాన్ని తీసేసుకున్నాక మరి పరీక్ష పెట్టవచ్చు. ఆయన పరీక్ష పెట్టినాకేమన్నా ఇవ్వచ్చు. మీరు దుర్మార్గాన్ని తీసుకున్నాగానే దేవుడు ఆశీర్వదిస్తాడు అనుకోకండి. కొన్నిసార్లు అప్పుడు కూడా పరీక్ష కాలంలో కష్టాలు ఉంటాయి. ఆ తర్వాత దేవుడు కార్యం చేస్తాడనమాట. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున యేసయ్య, గొప్ప దేవ, సర్వలోకపధికారి నాయనా యేసయ్య, ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా నువ్వు మాతో మాట్లాడి ఉన్నావు ప్రభువా. నేను నాయనా యేసయ్య, మేము అందుకు తగినట్లుగా జీవించినట్లు నీ కృప చూపించయ్యా. ఈ వాగ్దానం చూస్తున్న వాళ్ళు ఎవరైనా నిన్ను నమ్ముకోకపోతే నిన్ను నమ్ముకున్నట్లు నీ కృప చూపించయ్యా. మేము దుర్మార్గంతో ఉన్నట్లయితే దుర్మార్గంతో ఉన్నామని తెలుసుకొని మేము వాటిని విడిచిపెట్టి నీకు ఇష్టానుసారంగా బ్రతుకున్నట్లు నీ కృప చూపించయ్యా. ఒకవేళ దుర్మార్గంతో లేకపోయినట్లయితే దేవా, దుర్మార్గంతో లేము మేము, దుర్మార్గంతో లేకపోయినట్లయితే దేవా నాయన యేసయ్య, మేము పరీక్ష కాలంలో ఉన్నామని ఎరిగి దేవా మేము పరీక్ష కాలంలో ఉన్న ఈ సమయాన దేవా నాయన యేసయ్య, మేము నిన్ను ఎన్నడూ దూషించగా నీకు వ్యతిరేకంగా ఉండగా నీకు స్తుతిస్తూ నీలో ఉండేటట్లు కృప చూపించయ్యా. నాయన ఎవరైనా దేవా వాళ్ళు నీకు వ్యతిరేకంగా దుష్క ఇబ్బందికరంగా నీకు ఉంటే దేవా నాయన వాళ్ళు దుర్మార్గం ఉన్నట్లయితే వాళ్ళ హృదయంలో వాళ్ళ తెలుసుకొని దేవా నాయన వాటిని నీ దగ్గర ఒప్పుకొని క్షమాపణలు అడిగి దేవా నీ రక్తంతో కడగబడే వారిగా నీ కృప చూపించయ్యా. ఈ వాగ్దానం చూస్తున్న వాళ్ళు ఎవరైనా నిన్ను నమ్ముకోకపోతే నిన్ను నమ్ముకున్నట్టు నీ కృప చూపించయ్యా. దేవా ఈ వాగ్దానం చూస్తున్న వారి చేతి పనులన్నీ నిన్ను ఆశీర్వదించి కృప చూపించమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ మా ప్రేమ తండ్రి. ఆమేన్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈ పరిచర్య కొరకు ప్రార్థించండి. మీ ప్రార్థన అవసరతల కొరకు ప్లస్ తొమ్మిది ఒకటి తొమ్మిది సున్నా ఒకటి నాలుగు ఎనిమిది ఏడు రెండు ఆరు నాలుగు నాలుగు ఈ నెంబర్కి కాల్ చేయగలరు. అందరికీ అర్థం అవ్వాలని నేను తెలుగులో చెప్పడం జరిగింది. మరి ఈ నెంబర్కి కాల్ చేయగలరు. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృప ఆశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.